తెలివైన పాత గుడ్లగూబ. ఒకప్పుడు ఒక నిశ్శబ్ద అరణ్యంలో ఒక పాత గుడ్లగూబ పొడవైన చెట్టుపై కూర్చొని పర్యావరణాన్ని గమనిస్తూ ఉండేది. అది ఎక్కువగా వినేది, ఇంకా ఎక్కువగా మాట్లాడేది కూడా. ఒకరోజు ఒక చిన్న కోతి అడిగింది, తాతయ్య, మీరు ఎప్పుడూ ఎందుకు మౌనంగా ఉంటారు? గుడ్లగూబ సమాధానమిచ్చింది, నేను ఎక్కువగా గమనిస్తే ఎక్కువ తెలివిగా మారగలను. తొందరగా మాట్లాడితే తప్పులు జరుగుతాయి. కాస్త కాలం గడిచిన తర్వాత జంతువులు గుడ్లగూబ దగ్గరకు సమస్యలకు పరిష్కారం కోసం రావడం మొదలుపెట్టారు.
దాని తెలివి వలన వారి తగాదాలను తీర్చింది.
అప్పటి నుంచి వినడం మరియు గమనించడం ఎంత ముఖ్యమో అందరికీ అర్థమైంది. తెలివైన వారు ఎక్కువగా వింటారు, తక్కువగా మాట్లాడుతారు. మౌనం మరియు గమనించడం జ్ఞానాన్ని తెస్తాయని ఈ కథ ద్వారా తెలుసుకున్న నైతికత.
మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.